Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే కొన్ని చెట్లు అయితే చేనులో నాటేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ చెట్లన్నీ చేనులో నాటాల్సిందే కదా. ఇక్కడైతే ఇంకా ఇవి సరిపోవు, ఎందుకంటే ఎండాకాలం అనేసి వీటిని అయితే మిద్దె మీద పెట్టి ఇంకా వీటిని అయితే కాపాడుకుంటూ వచ్చినాము. ఇంకా వర్షాలు పడతా ఉన్నాయనేసి చేనులో నాటుదాం అనుకుంటున్నాము. అందుకనేసి మా కొడుకు అయితే దింపమని చెప్పినాను. వాడైతే దింపేస్తా అన్నాడు. పాపం చాలా కష్టపడతా అన్నాడు. ఇంకా అక్కడ నుంచి దింపేసిన తర్వాత ఇంకా ఈ రెండు కొబ్బరి చెట్లు, ఇంకోటి అయితే ఉంది కదా, ఆ చెట్టు కూడా దింపుకొని వచ్చేయనన్నా నాటేద్దాం అట్లని చెప్పినాను. సరే అనేసి ఇంకా దాన్ని కూడా దింపేసినారు. అదేమంటే వాటర్ యాపిల్ చెట్టు చూడండి ఇది. ఇంకా ఈ డబ్బా అంతా మురిసిపోయింది, ఇరిగిపోతా ఉంది. ఇంకా ఉన్నా కానీ అసలు డబ్బా దింపేది దానికి కూడా అవ్వదు. అందుకనేసి ఇప్పుడు దింపేసేయి, ఇంకా నాటేద్దాంలే అన్నట్టు అంటున్నాను. ఇంకా దానికైతే కంచు అలా వేసుకోవాలి చేనులో. ఇంకా దీని అయితే ఈరోజు నాటేద్దాం అనుకుని ఫిక్స్ అయిపోయినాము, ఇంకా వర్షాలు పడతాయి కదా అన్నట్టు. ఇంకా చూడండి, ఈ డబ్బా తీసుకుని పోయేదానికి చాలా అంటే చాలా కష్టమేసింది. అంటే దానికి సపోర్ట్ ఏం లేదు కదా. ఇంకా బండి మీద తీసుకొని పోయేసి పెట్టేసి ఇంకా దీని అయితే చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్ళిపోయినాము చేనుకి. ఇంకా చూడండి, బండిలో పెట్టుకునేదానికి మా అబ్బాయి ఇంకా తల మీద అయితే అవ్వదుమా అనేసి బండి అయితే తెచ్చేసినాడు. డబ్బా ఇరిగి ఇరిగిపోతుంది. ఆ పాపం వాడైతే మీదైతే మట్టి పోసుకున్నాడు. సరేలేరా నీకోసమే కదా అనేసి అన్నాను. సరే వాడు కూడా హ్యాపీగా అయితే నాటేదానికి అయితే సిద్ధమైపోయినాడు. ఇంకా వాడే నాటినాడు అన్ని. ఇంకా చూడండి, ఇంకా మట్టి ఇలా వచ్చేస్తా ఉంది కదా, దీన్ని ఇంకా నాటకపోతే మీరే చెప్పండి ఇంక ఇది ఉంటుందా? ఇది ఇక్కడైతే నాటేస్తా ఉన్నాము. చూడండి, ఇక్కడ గొయ్యి తీసి నీట్గా దీని అయితే నాటుకుంటా ఉన్నాము. ఈ దీంట్లో అయితే నేను ఆవు పేడ ఉంటుంది కదా, అది కొంచెము ఉండింది, దాన్ని వేసినాను. ఆవు పేడ అంటే పచ్చి పేడ వేస్తే చెట్టు చనిపోతుంది. కొన్ని రోజులు ముగ్గిన తర్వాత అయితే ఆ పేడ వేసుకుంటే బాగుంటుంది. ఆవు ఎరువు ఉంటుంది కదా అది. ఇది మొన్న నాటినాను కదా. ఇది వచ్చేసి ఇది బటర్ ఫ్రూట్స్ అంట. ఇదైతే నేను వీడియో తీయలేదు, తీద్దాం అనుకున్నాను కానీ తీయలేదు. ఇది ఆకుల మీద ఏముంది అనుకుంటున్నారా? ఆవులు మేసేస్తాయనేసి పేడ చల్లాను. ఇంకా దానికి కంచు వేసేదాకా ఇది జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా, అందుకనేసి ఆవు పేడ అయితే వేసేసినాను. ఇంకా ఆవు పేడ వేస్తే ఇంకా మేకలు, గొర్రెలు, ఆవులు ఏమీ తినవన్నమాట దాన్ని. అందుకనేసి ఇలా అయితే చేసినాను. దీన్ని కూడా మొన్ననే నాటినాను. దానికి కూడా కొంచెం ఎరువేసి నీట్గా నాటినాను. చీకటి పడిపోయింది, ఇంకా అందుకనేసి వీడియో తీయలేకపోయినాను. ఇంకా ఇదైతే నేను ఈ చెట్టు అయితే మా అబ్బాయి ఇంకా చాలు లేరా, ఇంకా దానికి సరిపోతుంది అట్లా అన్నాను. ఇంకొంచెం అయితే గొయ్యి తీసింటే బాగుండింది, కానీ చాలా గట్టిగా ఉంది కింద అయితే. ఒక 2-3 రోజుల ముందు పడింది వాన, ఇప్పుడైతే వాన పడలేదు కదా, ఇంకా మెత్తగా అయితే లేదు భూమి. అందుకనేసి దాంట్లో కొంచెం ఆవు పేడ అది వేసేసి ఇంకా నేనైతే దీని అయితే తీసి పెడదామనేసి దాని అయితే చింపమన్నాను. డబ్బా అయితే చూడండి ఎంత మురిసిపోయిందో. ఇంకా ఎండకి ఎండి వానకు తడిసి ఇంకా ఇట్లయితే డబ్బా అయితే బాగా మురిసిపోయింది. ఇంకా ఈ చెట్టు బతుకుతుందా ఏమవుతుంది ఏమనేసి ఇంకా కొన్ని రోజులైతే నేను దీన్ని చూసి ముందైతే ఒకటి నాటినాను, కానీ అదైతే చనిపోయింది, ఎందుకంటే మేము నీళ్ళు పోయలేదు. ఇంకా దీన్నైతే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకా ఎట్లా ఒకట్లా ఇప్పుడైతే నాటేస్తాం కదా, నాటేస్తే కంచు బాగా వేస్తే ఆవులు మేకలు మేయకుండా ఉంటే అదైతే పెరుగుతుంది. చూడండి, ఇలా అయితే చెట్టు బాగా దింపేదానికి ఇబ్బందిగా అనిపించింది, ఎందుకంటే అది వేర్లు దాన్ని నిండుకోలేదన్నమాట.
అది ఎక్కువ మట్టి అంటే ఎరువు వేసినాను, ఆవు పేడ చూడండి, అది ఇంకా ఊడిపోతా ఉంది. ఇంకా దీంట్లో పెట్టే లోపలే ఇంకా అదే మట్టి సరిపోయింది. ఇంకొంచెం దింపుంటే బాగుండేది గొయ్య. ఇంకా నేను దాంట్లో ఆవు పేడ వేయకపోయింటే సరిపోయిండేదేమో. ఇంకా ఎలాగోలా అయితే ఇట్లా అయితే కప్పి పెట్టేసినాము. చూద్దాం ఇంకా ఏమాత్రం ఇది సక్సెస్ అవుతుందా అనేసి. ఇంకా గొయ్యి కొంచెం తీసింటే అయి ఉంటుందేమో, కానీలేండి చూద్దాం. ఇది కూడా ఒకటి, ఇది సస్తుందా బతుకుతుందా మళ్ళీ చూడాలి. ఇంకా చూడండి ఇలా అయితే నాటేసుకొని ఇలా నేను మట్టి వేస్తా అంటే మా కొడుకు వద్దుమా నేను వేస్తానులే నీ వల్ల కాదు ఇది అయిపో అనేసి అయితే వేస్తా అన్నాడు వాడు. ఇంకా చుట్టుపక్కల కొంచెం ఎక్కువ పాది చేస్తే నీళ్ళు ఎక్కువ పడతాయి, వర్షానికి నీళ్ళు ఇంకి ఇంకా అలానే అదైతే కొత్త వేర్లు దిగేసిందంటే మళ్ళీ కొంచెం ఈజీ అయిపోతుంది. అందుకనేసి నేను ఇంకా చుట్టూ అయితే మట్టి వేస్ట్ చేయకుండా దీని అయితే వేసేయను అట్లా అనేసి అయితే చెప్పినాను. ఇంకా దాన్ని కూడా వేసేసినాడు. ఇంకా వేసేసిన తర్వాత ఇంకా చెట్టుకు నీళ్ళు పోద్దాంలే అనుకున్నాను. ఇంకా పాలు పిండాలి అనేసి ఇంకా టైం అయిపోయింది. ఇంకా అందుకనేసి వాడు సాయంత్రం పోస్తానులేమో దీంట్లో తడి ఉంది అంటే మార్నింగే వేసినాను వాటర్ దానికి. మార్నింగ్ అంటే ఆ కుండీలో వేసినాను, ఇంకా ఇప్పుడైతే వేసుకోలేదు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకా ఇట్లాంటి చెట్లు మీరు కూడా వర్షాకాలం వచ్చినప్పుడు పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నట్లు మీరు కూడా ఎన్ని చెట్లు నాటినారో ఒకసారి అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఇంకా చాలా చెట్లు నాటాలి. Okay bye friends.